ఈ నెల 30న ఇందిరా పార్కు ధర్నా చౌక్ దగ్గర జరిగే యాదవుల ఆత్మగౌరవ సభను జయప్రదం చేయాలని ఓయూ జేఏసీ నేత, బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ పిలుపునిచ్చారు. రాష్ట్రంలో బీసీల్లోనే అత్యధిక జనాభా కలిగిన యాదవులకు మంత్రి పదవి, నామినేటెడ్ పోస్టులు కేటాయించకపోవడం తీవ్ర విచారణకరమని, అవమానకరమని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతో త్యాగం చేసిన యాదవులకు న్యాయమైన వాటా దక్కవలసిన అవసరం ఉందన్నారు. రాజ్యాలు ఏలిన చరిత్ర, లాలు, ములాయం సింగ్ యాదవ్ వారసత్వం కలిగిన యాదవుల పోరాటం చేయకపోతే భవిష్యత్ తరాలకు తీరని అన్యాయం చేసినట్లవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. యాదవులు మౌనంగా ఉంటే రాజకీయంగా కట్టు బానిసలుగా మిగిలిపోవడం తప్పదని ఆయన మరోసారి యాదవ సంఘాల నాయకులను హెచ్చరించారు. మన న్యాయమైన వాటా కోసం ఈ నెల 30న ఇందిరా పార్కు దగ్గర జరిగే యాదవుల ఆత్మగౌరవ సభకు అన్ని పార్టీల నాయకులు పార్టీలకు అతీతంగా తరలి రావాలని రాజారాం యాదవ్ పిలుపునిచ్చారు.
ఇందిరా పార్క్ దగ్గర మనం నిర్వహిస్తాం. దాన్ని జయప్రదం చేయాలి. ఎందుకు యాదవుల ఆత్మగౌరవ సభ? ఈ దేశంలో, రాష్ట్రంలో బీసీలలో అత్యధిక జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గం ఏదైనా యాదవ్. దేశంలో కానీ రాష్ట్రంలో 28 లక్షల జనాభా ఉన్నారు కుర్మ యాదవులు. యాదవులు 22 లక్షలు ఉన్నారు. మొన్న వీరయ్య గారు కూడా చెప్పింది, మన దగ్గర ఆలేరు ఎమ్మెల్యే ఉన్నారు. వారు స్వయంగా చెప్పిందంటే 22 లక్షల మంది యాదవులు ఉన్నారు, 6 లక్షల మంది కుర్మలు ఉన్నారు. 28 లక్షలు అంటే బీసీలలో హైయెస్ట్ జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గం కుర్మ యాదవ్. మంత్రివర్గం మాత్రం లేదు. ఇంతవరకు ఈ దేశ చరిత్రలో యాదవులు మంత్రివర్గంలో క్యాబినెట్ కొత్త రాష్ట్రంలో నలుగురు క్యాబినెట్ మంత్రులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్లో నలుగురు కుర్మ యాదవులు క్యాబినెట్ మంత్రులు. ఇవాళ ఒక్క మంత్రివర్గంలో కనీసం చర్చ కూడా లేదు. ఇంకా ఆ రెడ్డి అలిగిండు, ఈ రెడ్డి అలిగిండు, ఈయనకి ఇవ్వాలి ఆయనకి ఇవ్వాలి, ఆయన హోంమంత్రిని ప్రకటించుకుంటున్నారు. వాళ్ళ పంచాయతీ వాళ్ళకే ఉంది తప్ప ఇంత పెద్ద సంఖ్య ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులకి మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవడం ఏంది దుర్మార్గం అని ఏ ఒక్క ఛానల్ మాట్లాడతలేదు, ఎవరు మాట్లాడతలేరు. వాళ్ళు ఎందుకు మాట్లాడుతారు? మనం మాట్లాడుతున్నాం, మనం మాట్లాడుతున్నాం. ఎందుకు ఈరోజు మనం మాట్లాడకపోతే భవిష్యత్తులో కూడా ఉండే అవకాశం లేదు. ఏ సామాజిక వర్గాలైతే, ఏ కులాలైతే, ఏ జనాలైతే అధికారంలో భాగస్వామ్యం లేరో వాళ్ళు బానిసలతో సమానం.
స్వతంత్రం వచ్చింది, పండగలు చేసుకున్నాం, మిఠాయిలు పంచుకున్నాం. ఈ దేశం స్వతంత్రం వచ్చి దాదాపుగా 75-77 ఏళ్ళు అవుతా ఉంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్ళు అయింది. తెలంగాణ వచ్చి ఈనాటికి 11 సంవత్సరాలు వచ్చింది. ఈ తెలంగాణ ఉద్యమంలో కూడా మనమంతా ఉన్నాం. మలిదశ తెలంగాణ పోరాటంలో ఎవరి అమరత్వం ఉన్నది? మన బిల్లి లలితమ్మ ఉన్నదా? ఇదే భువనగిరి గడ్డ నివాసులు, ఇక్కడ పుట్టినటువంటి ఆడబిడ్డ తెలంగాణ అన్నందుకు ఆమె 17 ముక్కలైంది. తెలంగాణ అన్నందుకు సాంబశివరావు, తెలంగాణ అన్నందుకు రాముడు ఈ ప్రాంతంలోనే జన్మించిండు, కొట్లాడిండు, హత్య చేయబడ్డాడు. ఇదే జనగామ, ఇదే భువనగిరి ప్రాంతం తెలంగాణ సాయుధ పోరాటంలో మన తాత దొడ్డి కొమరయ్య విష్ణువురి రామచంద్రుడికి వ్యతిరేకంగా ఫైట్ చేసి అమరత్వం పొందాడు. సరిగ్గా ఆ వారసత్వంతో ఈరోజు మీ ముందు నిలబడినటువంటి రాజారాం యాదవ్ మీ సోదరుడు తెలంగాణ విద్యార్థి సంఘాన్ని ఒక సంఘం పెట్టి 2006 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు గద్దరన్న సాక్షిగా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర పెద్ద బహిరంగ సభ పెట్టి దాదాపు 10,000 మంది విద్యార్థులతోటి మాకు తెలంగాణ కావాలని ఒక స్వతంత్ర విద్యార్థి సంఘం, ఏ పార్టీకి సంబంధం లేకుండా టీవీఎస్ తెలంగాణ విద్యార్థి సంఘం అనే సంఘం పెట్టి లగడపాటి రాజగోపాల్ అంటే ఆయన తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడితే పుట్టకు మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ దగ్గర, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దగ్గర బయట దాడి చేసి కొట్టడం జరిగింది. తెలంగాణలో తల్లిపాలు తాగిండ్రా గాడిద పాలు తాగిండ్రా అని మాట్లాడితే మేము గాడిద పాలు తాగుతామారా తెలంగాణలో అని దాడి చేసి కొట్టడం జరిగింది, అరెస్ట్ కావడం జరిగింది మన సోదరుడు రాజారాం యాదవ్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నప్పుడు అసెంబ్లీ లోపల లేదు జై తెలంగాణ నినాదం చేసి అరెస్ట్ కావడం జరిగింది. పుట్టపర్తి సాయిబాబా తెలంగాణ ఇవ్వడం పాపం అంటే, ఆంధ్రప్రదేశ్ను విడగొట్టడం పాపం అంటే ఆ టెంపుల్ ముందర పోయి ధర్నా చేసి అరెస్ట్ కావడం జరిగింది. ఓయూ జేఏసీ అనే దాన్ని పెట్టి అన్ని విద్యార్థి సంఘాలు కలిపి జాయింట్ యాక్షన్ ఓయూ జేఏసీ అనేది మొట్టమొదటి పెట్టింది ఎవరాయా అంటే జేఏసీ అనే పేరు వచ్చింది కదా, political JAC, advocate JAC, R JAC, N JAC, కుల సంఘాల జేఏసీ, ఫస్ట్ జేఏసీ 2009 నవంబర్ 18వ తారీఖు నాడు దానికి అంకురార్పణ చేసి పేరు పెట్టి పురుగోసింది మీ యాదవ బిడ్డ రాజారాం యాదవ్. దాదాపుగా 180 కేసులు, 6 నెలలు జైలు. అట్లా ఈరోజు కూడా మళ్ళీ బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి బీసీలకి 42% రిజర్వేషన్ ఇస్తా ఉన్నావు కదా revanthreddy గారు, కామారెడ్డి డిక్లరేషన్ congress పార్టీ చెప్పింది మన ఎన్నికల ముందు ఇవ్వాలని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ఇంప్లిమెంట్ చేస్తావా లేదా అని చెప్పేసి ఇదే విలేకరుల ప్రశ్న, ఇదే గోవర్ధన్ యాదవ్, మీరందరూ వచ్చారు, చాలామంది వచ్చారు. ఇందిరా పార్క్ దగ్గర ఫస్ట్ ధర్నా పెట్టుకున్నాం అన్నీ.
చెప్పుకోవడం తప్ప మనకు చేత కావట్లేదు. చాలామంది కొత్త కొత్తగా వచ్చి రకరకాల యూట్యూబ్లు అవి ఇవి ఉపయోగించుకొని సోషల్ మీడియాలో పెట్టుకొని చేసుకొని ప్రచారం చేసుకుంటారు. మేం చేసినాం, మేం చేసినామని. మనం చేసింది చెప్పుకోవడం కావట్లేదు కదా. గొల్లోళ్ళం కదా, వెనుకడ్డోళ్ళం కదా, వెనుకడ్డోళ్ళమా రాజులం కదా, ఒక రాజులం కదా, శ్రీకృష్ణ రాజులం కదా. మనం గోల్కొండ ఏలింది మనమే కదా, కాకతీయ సామ్రాజ్యం మనదే కదా, దేవగిరి యాదవ రాజ్యం మనవే కదా. ఈ దేశంలో పాలకులం కదా మనం. నిన్నటికి మొన్న ములాయం గారు వీళ్ళంతా పాలించారు కదా, ఇప్పుడు కూడా కొట్లాడుతున్నారు కదా. కాబట్టి మనం ప్రతి దాంట్లో ఉన్నాము. మొన్నటికి మొన్న బీసీ జనసభ ఆర్గనైజేషన్ పెట్టి కూడా సీరియస్గా మొత్తం రాష్ట్రంలో తిరుగుతూ అనేక కార్యక్రమాలు చేస్తూ బీసీలకు న్యాయం జరగాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. చివరికి సెక్రటరీ ముట్టడి కూడా చేసి అరెస్ట్ చేయడం, విలేజ్కి వచ్చి వాళ్ళు అరెస్ట్ కావడం జరిగింది. అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పూలదండ చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీ.